హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నేల్ అయితే చూసారు కదండి. అవునండి, ఈరోజు మా పిల్లలు చదువుకునే స్కూల్లో parents మీటింగ్ అండి. అందుకే నేను స్కూల్కి అయితే వచ్చానండి. ఇదైతే స్కూలు బ్యాక్ గేట్ అండి. ఇందాక మీరు చూసిందైతే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ఇదైతే బ్యాక్ గేట్ అండి. స్కూల్లో parents మీటింగ్ ఉంది కదా అని చెప్పి పిల్లల బైసికల్స్ అయితే ఇక్కడ పార్క్ చేశారండి. అసలు అయితే గ్రౌండ్లో పార్క్ చేస్తారండి, కానీ గ్రౌండ్లో parents మీటింగ్ అయితే పెట్టారండి. అందు గురించి బ్యాక్ గేట్ దగ్గర అయితే పార్క్ చేశారండి. ఈవినింగ్ 4 నుంచి అయితే parents మీటింగ్ అండి. ఎల్కేజీ నుంచి 9th class స్టూడెంట్స్ని మాత్రం ఈవినింగ్ 3 ఓ క్లాక్ అయితే ఇంటికి పంపించేశారండి. ఓన్లీ 10th క్లాస్కి మాత్రమే స్కూల్ ఉందండి. ఇకపోతే మా పిల్లల ఎగ్జామ్ ఫైల్స్ అయితే చూడమని అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి మా పెద్దబాబు ఫైల్ అండి. ఒకసారి మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. నేను అన్ని వీడియో తీయడం అయితే కుదరలేదండి నాకు, కొన్ని మాత్రమే వీడియో తీసాను నేను. కేవలం ఈ స్కూల్లో చదువుకు మాత్రమే ప్రిఫరెన్స్ ఇవ్వడం కాదండి, ప్రతి ఒక్క విషయానికి కేర్ తీసుకుంటారండి. మనకి ప్రతి విషయం అప్డేట్ అయితే చేస్తారండి. ఇకపోతే ఈ ఫైల్ వచ్చేసి మా చిన్నబాబు ఫైల్ అండి. ఒకసారి మా చిన్నబాబు ఫైల్ కూడా మీరు చూసేయండి ఫ్రెండ్స్. మన పిల్లలు రాసిన ఎగ్జామ్ పేపర్స్ని అయితే మనం చెక్ చేసుకునే అవకాశం అయితే ఈ స్కూల్ యాజమాన్యం అయితే కల్పిస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఏ మిస్టేక్లు చేశారు ఏంటి అన్నదైతే మనమైతే చూసుకోవచ్చండి. పిల్లలకు సంబంధించిన ప్రతి విషయాన్ని తల్లిదండ్రులకి తెలిసేలాగైతే స్కూల్ యాజమాన్యం అయితే చూసుకుంటుందండి. మన పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి అని చెప్పి క్లాస్ టీచర్తో, సబ్జెక్ట్ టీచర్తో కూడా మనమైతే మాట్లాడవచ్చు. అలాగే ప్రిన్సిపల్ సార్తో కూడా మాట్లాడే అవకాశం అయితే మనకి పేరెంట్స్ మీటింగ్లో అయితే కల్పిస్తారండి. మా పిల్లలు ఈ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి నేనైతే ఇంతలా చెప్పట్లేదు ఫ్రెండ్స్. నేనైతే the best school అని చెప్తానండి. ఇలా జరిగిందండి మా పిల్లల parents మీటింగ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.